అసలు చిన్నపిల్లలకు డబ్బు పొదుపు నేర్పించాల్సిన అవసరం ఉందా? మనం చేసే ఖర్చులు పిల్లలకు తెలియాల్సిన అవసరం ఉంటుందా? తెలియాలి అనుకుంటే ఏ వయసు నుంచి తెలియాలి? ఎంతవరకు నేర్పించాలి? హాయ్, నేను Sravani Reddy, parenting and teen behavioural coach. అసలు పిల్లలకు ఏ ఏజ్ నుంచి డబ్బులు అవసరం అవుతాయి? ముందు దీన్ని చూద్దాం. పుట్టిన దగ్గర నుండి 3 ఇయర్స్ వచ్చే వరకు పిల్లలకి ఎలాంటి డబ్బు అవసరం ఉండదు. పేరెంట్సే వాళ్ళ ప్రపంచం. టాయ్స్ మనం అలవాటు చేస్తున్నాం వాళ్ళకి. డబ్బులు బయటికి తీసి బొమ్మలు కొనడం మనమే చూపిస్తున్నాం. ఆ ఏజ్లో పేరెంట్స్తో గడపడం కానీ పెద్దవాళ్ళతో గడపడం కానీ వాళ్ళకి సరదాగా ఉంటుంది. బొమ్మలు కొనిస్తున్నాం కదా మనం, వాళ్ళకి కుతూహలం మనమే కలిగిస్తున్నాం. ఒక్కసారి ఆ కుతూహలానికి అలవాటు పడ్డాక వాళ్ళు మళ్ళీ మళ్ళీ వేరేవి అడుగుతారు. కాబట్టి అక్కడ డబ్బులు మనం ఖర్చు పెడుతున్నాం తప్ప మొదట వాళ్ళంతటి వాళ్ళు ఏది అడగరు. ఇంకా 5 to 6 years వచ్చేసరికి వాళ్ళు ఏది కావాలనుకుంటున్నారు అంటే స్కూల్లో జరిగిన విషయాలు ఇంటికి వచ్చి చెప్పడం, ఫ్రెండ్స్ గురించి చెప్పడం సరదాగా ఉంటుంది పిల్లలకి. అప్పుడు కూడా వాళ్ళ మైండ్లో కాస్ట్లీ వస్తువుల గురించి ఆలోచన అనేది ఉండదు. కానీ మనమే వాళ్ళు చెప్పేదంతా వినకుండా బయటకు తీసుకెళ్ళిపోతూ ఉంటాం. మాల్స్కి, పెద్ద పెద్ద హోటల్స్కి తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు అడిగినా అడగకపోయినా మన ఆనందం కోసం వాళ్ళకి కావాల్సినవన్నీ కొనిపెట్టేస్తూ వాళ్ళతో అక్కడ టైం స్పెండ్ చేయిస్తూ ఉంటాం. అలాంటి ప్రపంచానికి అలవాటు చేసినప్పుడు వాళ్ళు అదే అదే కావాలి అని, అదే విధంగా మనం ఎప్పుడు వాళ్ళతో ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు మనం చర్చించిన ఈ ప్రక్రియలో ఎక్కడైనా సరే డబ్బులు ఊసొచ్చిందా? లేదు కదా. మనమే అలవాటు చేసి కొంచెం పెద్దయినాక వీడికి పొదుపు రావడం లేదు అంటే ఎవరిది తప్పు? మొదట డబ్బులు తీసి అవి ఇవి కొనడం అలవాటు చేసింది ఎవరు? పిల్లలకి ముందర ఒక వస్తువు విలువ తెలియాలి అంటే చిన్నప్పుడు మనం ఒక చాక్లెట్ తినడం కోసం ఎవరిదైనా పుట్టినరోజు వస్తుందా అని చెప్పి ఎంతగానో ఎదురు చూసేవాళ్ళం కదా. ఒకవేళ ఎవరైనా వాళ్ళ బర్త్డేకి ఇంటికి వచ్చి ఒక చాక్లెట్ కానీ ఒక కేక్ కానీ ఇస్తే మనం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. కాబట్టి మనకి దాని విలువ తెలుసు, తృప్తి పడేవాళ్ళం. ఇప్పుడు ఏం చేస్తున్నాం? పిల్లలు చాక్లెట్ అడిగితే పెద్ద చాక్లెట్ బార్ కొనిస్తాం. వాళ్ళు దాని టెక్స్చర్ ఏంటో దాని టేస్ట్ ఏంటో కూడా చూడకుండా దాన్ని తినేసి రేపర్ అవతల పడేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎంతవరకు అవసరమో దాన్ని లెక్క పెట్టకుండా అవసరానికి మించిన వస్తువులు మనమే ఇచ్చేసి డబ్బు సంపాదించడం, ఖర్చు పెట్టడం చాలా సులువు అనే భావన వాళ్ళకి మనమే కల్పిస్తున్నాం. ఇలా పెరిగిన పిల్లలకు ఎంత వయసు వచ్చినా సరే డబ్బు విలువ అనేది తెలియనే తెలీదు. మనమే బొమ్మలు కొనిస్తున్నాం, ఖరీదైన వీడియో గేమ్స్ కొనిస్తున్నాం. మార్కెట్లోకి ఏ కొత్త రకం వచ్చినా సరే మనం మన పిల్లల కోసం కొని ఇచ్చేస్తూ ఉంటాం. ఇంకా బట్టలు అయితే మాట్లాడే పనే లేదు, ఎంత ఖర్చు పెడతామో కూడా మనకే తెలియదు ఒక్కొక్కసారి.
డబ్బులు ఊరికే రావు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడితే నెలాఖరున డబ్బులు చేతికొస్తాయి. ఒక వస్తువు కొనాలంటే ఇంత కష్టపడాల్సి వస్తుంది అనే విషయం పిల్లలకు తెలియాలి. అయితే చాలామంది పేరెంట్స్ చేసేది ఏంటంటే, మనం పడిన కష్టం పిల్లలు చూడకూడదు, వాళ్ళకి తెలియకూడదు, వాళ్ళు అలా పడకూడదు, వాళ్ళకి ఏం చెప్పకుండా ఒక ముసుగులో ఉంచేస్తే వాళ్ళకి డబ్బు విలువ ఎలా తెలుస్తుంది? అది ఎలా వచ్చిందో తెలిస్తేనే కదా ఆ డబ్బు విలువ వాళ్ళకి అర్థమవుతుంది. మరి పిల్లలకు పొదుపు నేర్పించాలంటే ఎలా నేర్పించాలి? ఏ పద్ధతిలో చెప్పాలి? పిల్లలకు కొన్ని కనీస అవసరాలు ఉంటాయి. తినడం, పడుకోవడం, బట్టలు, ఇవి ఎలాగూ వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ పేరెంట్స్ చూస్తూనే ఉంటారు. ఇవి కాకుండా వాళ్ళకి కొన్ని ఎక్స్ట్రా వస్తువులు కొనాలి అన్నప్పుడు ఖర్చులు అవుతూ ఉంటాయి. వాళ్ళు ఏదైనా సరే అడిగినప్పుడు దాని విలువ గురించి మెల్లగా వాళ్ళకి చెప్పాలి. ఎగ్జాంపుల్కి వాళ్ళకి ఒక షార్ప్నర్ కావాలనుకోండి, దానికి నార్మల్గా 3 to 5 rupees ఖర్చు అవుతుంది. అఫ్కోర్స్ ఇప్పుడు మార్కెట్లోకి చాలా కొత్త కొత్త రకాలు వచ్చేసాయి. ఒక్కొక్కటి 300 నుంచి 500 వరకు కూడా విలువ చేసే ఉన్నాయి. ఇలాంటప్పుడు పేరెంట్స్ వాళ్ళకి ఈ వంకన పనులు నేర్పించవచ్చు, ఒక పద్ధతి అలవాటు చేయొచ్చు. ఎలా అంటే, ఈ వారం అంతా నువ్వు బట్టలు మడత పెట్టాలి, లేదా ఈ వారం అంతా నువ్వు మొక్కలకి నీళ్లు పోయాలి, ఇలాంటివి చేస్తే నీకు కొంత డబ్బులు ఇస్తాను, నువ్వు వాటిని నీ కిడ్డీ బ్యాంక్లో వేసుకోవచ్చు, నీకు కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు అని చెప్పి వాళ్ళకి చెప్పచ్చు. ఇలాంటప్పుడు కొంతమంది అడగొచ్చు, పిల్లలతో కూడా ఇంత వ్యాపార దృక్పథంతో ఉండాలా అని. డబ్బులు సంపాదించటం అంత ఈజీ ఏం కాదు. అరగంట బట్టలు మడత పెడితే 50 రూపాయలు వచ్చాయి. ఇస్త్రీ చేసేవాళ్ళు, బట్టలు ఉతికే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో అనే ఆలోచన వస్తుంది వాళ్ళకి. అమ్మ ఎంత కష్టపడుతుందో వాళ్ళకి తెలుస్తుంది. మొదట్లో కొంచెం విసుక్కున్నా తర్వాత తర్వాత అమ్మ కష్టం తెలుసుకోగలుగుతారు. మొక్కలకు నీళ్లు పోయడం అనేది ఒక పనే అయినా కూడా రోజు ఇలాంటి పనులు చేయడం వల్ల వాళ్ళకి నేచర్తో ఒక మంచి సంబంధం ఏర్పడుతుంది. మెల్లగా వాళ్ళు కూడా నేచర్ లవర్స్గా మారుతూ ఉంటారు. డబ్బు ఒక సాధనం మాత్రమే, కానీ దీనివలన వచ్చే ఫలితం మాత్రం వాళ్ళకి భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయినాక మనం గ్రాసరీస్ కానీ కూరగాయలు కానీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసి ఇంటికి వచ్చేస్తాయి. అలాగే మనం పేమెంట్ కూడా ఆన్లైన్లో చేసేస్తాం. పిల్లలకు కూడా పెద్దవాళ్ళకు కూడా ఏ వస్తువు ఎంత అనేది తెలియడం లేదు. పెద్దవాళ్ళు మార్కెట్కి వెళ్తున్నప్పుడు పిల్లల్ని కూడా తోడు తీసుకెళ్ళండి. అప్పుడప్పుడు తీసుకెళ్తూ ఉంటే దేనికి ఖరీదు ఎంత వాళ్ళకి తెలుస్తుంది. ఫుడ్ దగ్గర కానీ గ్రాసరీస్ దగ్గర కానీ ఎంత వేస్ట్ చేస్తున్నారు అనే విషయం వాళ్ళకి అర్థమవుతుంది. చాలామంది పేరెంట్స్ మా పిల్లలకి కష్టం తెలియకుండా పెంచాము అని చెప్తూ ఉంటారు. ఆ మాట చాలా తప్పు. కష్టం తెలియాలి పిల్లలకు, లేదంటే రేపు భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాల్సిన అవసరం వచ్చిన రోజున దేనికి ఎప్పుడు ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలి అన్న విషయం తెలియక, ఒక సరైన ఫైనాన్షియల్ ప్లానింగ్ లేక చాలా ఇబ్బంది పడతారు. పిల్లలకు డబ్బు ఎలా వస్తుందో కూడా తెలియట్లేదు ఈ రోజుల్లో. ఊరికే ఫోన్లో క్లిక్ చేస్తే డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు.
కానీ ఆ డబ్బులు బ్యాంక్ నుంచి ఫోన్లోకి రావాలి అని కానీ, అమ్మా నాన్న ఎంత కష్టపడితే ఆ డబ్బులు ఆ బ్యాంకులోకి వస్తున్నాయి అనే విషయం మీద వాళ్ళకి ఎంత మాత్రం అవగాహన లేదు. మనం క్యాష్లెస్ సొసైటీ వచ్చేసాక డిజిటల్ ఇండియా వైపు ఎప్పుడైతే అడుగులు వేస్తున్నామో పూర్తిగా అటువైపే మొగ్గు చూపకుండా కొన్ని పాత పద్ధతులను కూడా అప్పుడప్పుడు పాటిస్తూ ఉండాలి. ముఖ్యంగా అమెజాన్, స్విగ్గీ, ఫ్లిప్కార్ట్, జొమాటో, ఇంకా ఇన్స్టామార్ట్ ఇలాంటివి చేతి వేళ్ళ దూరంలో పిల్లలకు దొరుకుతున్న ఈ రోజుల్లో వాళ్ళని అప్పుడప్పుడు బ్యాంకుకి తీసుకెళ్ళడం, అక్కడ జరుగుతున్న విషయాలు చూపించడం, అలాగే కొన్ని డబ్బులు డ్రా చేసి వాళ్ళకిచ్చి వాళ్ళతో ఖర్చు పెట్టించడం వల్ల దేనికి ఎంత ఖర్చు అవుతుంది అని వాళ్ళకి తెలుస్తుంది. కనపడిన ప్రతి వస్తువుని కొనుక్కుంటే కొన్నాళ్లకు అవసరమైన వాటికి డబ్బులు సరిపడా ఉండకపోవచ్చు అనే విషయం వాళ్ళకి అర్థమవుతుంది. ఏది ఎప్పుడు అవసరము అనేది పిల్లలకు ఖచ్చితంగా నేర్పించాలి. అలాగే పిల్లలకు సరైన ఫినాన్షియల్ ప్లానింగ్ గురించి చిన్న వయసు నుండే అవగాహన తీసుకురావాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళ జీవితంలో ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay connected.